హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే కార్తీక పౌర్ణమి సందర్భంగా రామతీర్థం వెళ్తున్నాం. మా ఊరు నుండి ఆటో అయితే మాట్లాడుకుని వెళ్తున్నామండి. ప్రకాశం జిల్లాలో Cimakurthyకి 3 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట శ్రీ మోక్ష రామలింగేశ్వర స్వామి టెంపుల్ రామతీర్థం. అక్కడికైతే ఆటోలో వెళ్తున్నామన్నమాట. అక్కడైతే పూజా సామాగ్రి కొనాలంటే రేట్లు విపరీతంగా ఉంటాయని చెప్పేసి ఇక్కడ మా ఊరి దగ్గర నుండే కొనుక్కొని వెళ్తున్నామండి, ఆటో అక్కడ ఆపుకొని.
కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా జరుగుతున్నాయి. ఆర్యవైశ్య సత్రంలో అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
మనకిక్కడ గుడి దగ్గరలో అయితే కాలువ అయితే ఉందన్నమాట స్నానాలు చేయటానికి. అందరము ఆ కాలువ దగ్గరకైతే వెళ్ళేసి స్నానాలు చేసి మళ్ళీ తిరిగి టెంపుల్ దగ్గరకైతే వస్తామన్నమాట. కాలువ అయితే పారుతూ ఉంటుంది అక్కడ. అక్కడైతే స్నానాలు చేయడానికైతే బయలుదేరుతున్నామండి.
ఉన్నాను. ఆడ నుంచి ఉంటుంది తిత్తవా?
వద్దు, ఏడే అసలు బాగాలేవు.
ఆ?
ఆయన ఎక్కడ రెడీ అయినాక చూడు.
వీడియో ఆడదు.
అదిగో కనిపిస్తుందా?
ఏం వదిన వచ్చిందే
బాబాయ్?
ఎంత బాగుంది మరి.
అందరూ స్నానాలు అయితే చేసి గుడి దగ్గరికి అయితే బయలుదేరామండి. ఇంకా అందరూ అక్కడైతే స్నానాలు చేసాము కాలువలో. ఆ కనిపిస్తున్నదే గాలిగోపురం అనమాట. ఆ గాలిగోపురంలో గుండా లోనికి వెళ్తే శివాలయం గుడి అయితే ఉంటుంది మనకి.
నేను మీరు కళ్ళు రావంటే ఎందుకు కానరావు, ఎందుకు కానరావు నేను నాకు కనపడుతున్నాయి.
ఆలయ ప్రాంగణంలో అందరూ దీపాలు అయితే వెలిగించుకొని ఇంకా గుడి లోపలికైతే బయలుదేరుతున్నామండి. గుడి లోపలైతే ఆ వ్యూ మీకు చూపించట్లేదన్నమాట నేను, ఎందుకంటే గుడి లోపల సెల్ ఫోన్లు అవి అలో చేయనియరు కాబట్టి వీడియోలు అయితే తీయటానికి వీలు పడదు. మళ్ళీ బయటకు వచ్చాకైతే చూపిస్తాను. దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసామండి. గుడి లోపల నుండి ఇక్కడ గంగమ్మ తల్లి దేవస్థానం దగ్గర అయితే ఉన్నామన్నమాట. మీకు కనిపిస్తుంది కదా, అక్కడేనమాట గంగమ్మ తల్లి దేవస్థానం అయితే అదేను. అక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చి అక్కడ కూడా మిగిలిన వాళ్ళు ప్రమిదలు తెచ్చుకున్న వాళ్ళైతే ద్వీపాలు వెలిగిస్తున్నారు.
కొనుక్కోపోండిరా పోయి, ఇక డబ్బులు తీసుకుని డబ్బులు పోతాం.
ఈ క్షేత్రంలో మనకి శివాలయము, గంగమ్మ తల్లి దేవస్థానము, అలాగే సాయిబాబా మందిరము, దత్తాత్రేయ స్వామి మందిరము, అలాగే ఆంజనేయ స్వామి దేవస్థానము ఉందండి. కొంచెం దూరంలో మనకి కనిపిస్తుంది కదా కోదండరామస్వామి దేవాలయం అనమాట. అక్కడికి కొద్దిగా దూరం నడిచి అయితే రావాల్సి ఉంటుంది మనకి. ఇక్కడ కోదండరామస్వామి దేవస్థానము అలాగే కృష్ణ మందిరం కూడా ఉంటుందండి. చూపిస్తాను, లోపలికి వెళ్ళేద్దాం పదండి. మనము దేవస్థానంలోకి ప్రవేశించిన వెంటనే ఎడమ చేతి వైపుకి గోశాల కూడా ఉందండి. కృష్ణ మందిరం పక్కగానే గోశాల కూడా ఉందన్నమాట. ముందుగా మీకు గోశాలను అయితే చూపిస్తున్నాను. ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని మందిరంలోకి అయితే వెళ్దాము. కోదండరామస్వామి ఆలయం కాబట్టి మొత్తము తాటాకుల పందిరి వేశారండి. ప్రహరీ మొత్తం అయితే మహామునులు చిత్రాలనైతే నిర్మించారండి. మునీశ్వరుల చిత్రాలను కూడా ప్రహరీ మొత్తం అన్నమాట, పారిగోడ మొత్తం అయితే నిర్మించున్నారనమాట. చాలా కట్టడం అయితే చాలా చక్కగా ఉందండి. ఇది ఒక ద్వారము ఇక్కడ.
ఏ దేవస్థానంలోనూ అయితే వీడియోలు అయితే తీయనీయట్లేదండి, అందుకని నాకు కుదరట్లేదనమాట. నాకు వీలున్నంత వరకు చూపిస్తున్నాను. కృష్ణ మందిరం కానీ చూశారు కదా, ఇక్కడైతే తులసి కోట అయితే నిర్మించారనమాట. తులసి కోటను దర్శించుకొని ఇంకైతే మనం తిరుగు ప్రయాణం అయితే బయలుదేరదామన్నమాట. ఓకేనండి, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్.